బీఆర్ఎస్ హయాంలో నిధుల దుర్వినియోగం తొమ్మిదేళ్లలో సుమారు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది. సి విషయం చూడండి, ఇది చాలా వందల కోట్ల రూపాయల వ్యవహారం ఇది. ఇందులో ప్రధాన సూత్రధారి, పాత్రధారి మొత్తం సంతోష్ రావు. ఈ హరితహారంలో హరితహారం పేరుతో ఉపాధి హామీ నిధులను కూడా దారి మళ్లించి సొమ్ము చేసుకున్నారు దొంగలు. ప్రధాన దొంగ ఇందులో సంతోష్ రావు. ఈ సంతోష్ రావుకు సంబంధించిన టానిక్ కేసు, ఆ జిఎస్టీలో ఇంకోటి ఇంకోటి కట్టలేదు అన్న ఆ కేసు బూడిదల కలిసిపోయింది, గంగల కలిసింది అది. ఈ హరితహారం కేసు గంగల కలిసింది. ఈ బీఆర్ఎస్కి సంబంధించిన ఫ్యామిలీలో ప్రధానంగా వేల కోట్లు సంపాదించిన దొంగ సంతోష్ రావు అని ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళే చెప్తా ఉంటారు. ఫామ్ హౌజులు, భూములు, కథ, వ్యవహారము, చివరికి విదేశాల్లో కూడా పెద్ద ఎత్తున సొమ్ములు దాచుకున్నాడు, అన్నింటిని కూడా సెటిల్ చేసుకున్నాడు, ఇక్కడ కూడా గవర్నమెంట్తో డీల్ సెట్ చేసుకున్నాడు అన్న ఆరోపణలు వస్తున్నాయి.